జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరూ కొంచెం ఈ విషయాన్ని కొద్దిగా శ్రద్ధగా ఆలోచించేయండి దయచేసి. ఎందుకు చెప్తాను అంటే ఈ విషయము, ప్రతి ఒక్కరూ పిల్లల్ని పెంచే విధానంలో అంతో ఇంతో పొరపాట్లు జరిగి వాళ్ళు మనము ఒకలా అనుకుంటే వాళ్ళు ఒకలా తయారయ్యేకి కారణాలు ఏమిటంటే, మొట్టమొదటి కారణం తల్లిదండ్రులు వాళ్ళకి అతిగా తల్లిదండ్రులు డబ్బులు సంపాదించేది మొదటి విషయం ఒకటి. డబ్బుతోనే ప్రతి ఒక్కటి పని అవుతాయి అనుకునేది రెండో విషయం. డబ్బు తప్ప ఇంకేమీ లేదు మన జీవితంలో, దీనికి ఉన్నంత విలువ లేదు, దానికోసం ఎవరైనా ఎక్కడైనా వస్తారు పోతారు, మన ఇష్టం వచ్చినట్టు మనది జరుగుతుంది అనే ఒక ఆలోచన పైనే డబ్బుతోనే మీరు ఆలోచన చేస్తారు. దయచేసి నేను మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను, దయచేసి అర్థం చేసుకోండి. నేను ఎందుకు చెప్తానంటే ఈ విషయము, కాలు జారి కింద పడ్డా అనుకోని ఒక గాయమైన దానికి ఎట్లుంటుందంటే, చేతులు కాలేక ఆకులు పట్టుకునేది, గాయం అయ్యాక దానికి ట్రీట్మెంట్ తీసుకునేది, కాలు జారి కింద పడేది, ప్రతి ఒక్కటి తగిలిన తర్వాత తెలుసుకునే కంటే దాన్ని తగులుకున్న ముందు తెలుసుకునేదే ఒక చిన్న విషయం. దయచేసి బాగా ఆలోచన చేయండి. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, తల్లిదండ్రులు మా బిడ్డలు బాగుండాలా, వాళ్ళు కష్టపడకూడదు, వాళ్ళు ఎక్కడా బాధపడకూడదు, నా కొడుకు అంటే ఇలా ఉండాలా, నా కూతురు అంటే ఇలా ఉండాలా అని ఒక ఇంట్రెస్ట్, వాళ్ళ పైన ఒక అభిమానము. వాళ్ళు ఎక్కడ కూడా చాలామంది ఏమంటారంటే, రాళ్ళు కొట్టే వ్యక్తి కూడా నా కొడుకు రాళ్ళు కొట్టకూడదు, ఒక గారు పని చేసే తండ్రి కూడా నా కొడుకు ఇంకోసారి గారు పని చేయకూడదు, వాడు ఫ్యాన్ కింద ఉండాలా, ఏసీలో ఉండాలా, వాని కింద అంటూ ఒక 10 మంది ఉండాలా, వాళ్ళతో చెప్పి పని చేయించుకోవాలా, వాని స్థాయి ఇది అనే ఒక చిన్న ఆశతో ప్రతి ఒక్కరు పిల్లల్ని బాగుండాలనే దానికోసం తల్లిదండ్రులు ప్రతి రూపాయి కూడా ఎత్తిపెట్టి వాళ్ళు కోటీశ్వరులుగా కూడా పెద్దోళ్ళు అయ్యి ఈ పిల్లల కోసం ప్రత్యేకంగా వాళ్ళ పైన ఏమి కావాలో లోటుపాటు లేకోకుండా మీరు చూస్తారు. దాంట్లో ఏమాత్రం తప్పు లేదు. కానీ మొదటి ఈ తర్వాత జరిగే విషయం ఏమంటే మీరు అక్కడ మాత్రమే గ్రహించాల. దయచేసి పిల్లలకి మన కష్టము ఒక అభిమానము, ఒక అనురాగము, ఒక బంధుత్వము, ఒక పెద్ద, ఒక చిన్న, ఒక మంచి, ఒక చెడు, ఈ అలవాట్లు మంచివి, ఈ అలవాట్లు చెడ్డవి, ఇలా మాట్లాడాలా, మనకి ఎంత ఉన్నా ఏమి లేకోకున్నా అనేది ఒక లైన్ తీసుకోపోవాల దయచేసి పిల్లలందరూ. రెండో విషయం ఏమంటే నేను చెప్పేది బాగా ఆలోచన చేయండి. తెలుసుకునే వాళ్ళు దయచేసి తెలుసుకోండి. ఈ సోది మాకెందుకంటే దయచేసి వీడియో స్టాప్ చేసుకోండి. నేను చెప్పేది నా బాధ్యత. ఎందుకంటే ఇలాగే పిల్లల్ని మనం సంపాదించి చేతికిచ్చి బాగుండండి బాగుండండి అంటే వాళ్ళు ఇచ్చింది తినేసి ఊరికే ఉంటారు. దయచేసి అర్థం చేసుకోండి. రేపు పొద్దున్నే ఏ టైం ఎట్లా కష్టం వస్తుందో, ఎట్లా సమస్యలు వస్తాయో, ఎట్లయిపోతుందంటే ఒక పద్ధతి ఉంది. తిప్పుల ముందు ఉండేళ్ళు కుప్పుల మీద, కుప్పుల మీద ఉండే వాళ్ళు తిప్పుల మీద అని చెప్పినారు. అర్థం చేసుకోండి. మనకి ఏదన్నా సమయం బాగలేకోకున్నప్పుడు సరైన ఒకటో రెండో ఏట్లు పడినంటే మన జీవితం అంతా తల్లకిందులుగా మారిపోతుంది. అది ఎప్పుడన్నా జరగవచ్చు. దయచేసి మనం ఎప్పుడన్నా పేదోడు అయిపోవచ్చు, ఎప్పుడన్నా మనం సౌకారు అయిపోవచ్చు. కాకుండా పోతే నేను ఒకటే చెప్పేది, కష్టము సుఖము ఈ రెండుని మనిషికి వాళ్ళకి పిల్లప్పటి నుంచే కష్టాన్ని సాధ్యమైనంత అలవాటు చేయండి, అభిమానానికి వాళ్ళకి అలవాటు చేయండి, ఒక బంధుత్వాన్ని వాళ్ళకి అలవాటు చేయండి, నలుగురిలో ఎట్లుండాలనే విధానాన్ని అలవాటు చేయండి దయచేసి. ఎందుకంటే ఏ టైం ఎట్లా వస్తుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తాను. దయచేసి అట్లా ఎవరింట్లో కాకూడదు. కానీ ఒకవేళ అయితే పరిస్థితి ఎలా ఉంటుందంటే బాగా ఆలోచన చేయండి. నాలుగు మనం ఎక్కడన్నా పిల్లల పరిస్థితి ఎట్లుంటుందంటే ఇప్పుడుండే పరిస్థితిలో తను పోయి కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితిలో కూడా ఉంటాడు. ఎవరినన్నా పంపి డాడీ, నాకు ఓపిక లేదు, ఇట్లుంటుందన్నమాట పరిస్థితి. పోయి పెద్దమ్మలు వచ్చినారు, ఆడ బస్ స్టాండ్కి వచ్చినారు, లేకుంటే రైల్వే స్టేషన్కి వచ్చినారు, పోయి తీసుకురా పోమ్మా బంగారు అంటే, నాకు ఓపిక లేదు పో మమ్మీ, ఓపిక లేదు పో డాడీ, నాకు ఎందుకు సతాయిస్తారు అనేది వాళ్ళు మన మాట వినుకోకుండా ఉండి ఒక చిన్న విషయాన్ని నుంచి వాళ్ళు వినుకోకుండా వినుకోకుండా రేపు పొద్దున్నే మనం ఏమి చెప్పినా కూడా ఆఖరికి మన తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేకున్నా కూడా వాళ్ళు చూసే పరిస్థితి కూడా ఉండదు. దయచేసి వాళ్ళని అందుకే పిల్లప్పటి నుంచి ఒక క్రమశిక్షణగా తీసుకొని రావాలా, వాళ్ళకు ఒక కష్టం తెలాలా, వాళ్ళకు ఒక అభిమానం తెలాలంటే మనం ఏం చేయాలంటే పిల్లలకి కొన్ని పరీక్షలు పెట్టాలా. నువ్వు ఈ పని చేయాలా, తప్పదు. ఇంకొకటి ఏమంటే ముఖ్యంగా ఒక విషయం ఏమంటే బాగా ఆలోచన చేయండి. సంపాదించిన డబ్బులు వాళ్ళ చేతికి ఇచ్చే బదులు నీకంటూ ఒక బిజినెస్ పెట్టిస్తా, నీకంటూ ఒక ఇది చేస్తా, నువ్వు దాన్ని డెవలప్ చేసుకో, నలుగురు మనుషుల్ని సంపాదించుకో. కాకుండా పోతే ఒక్కటే తెలుసుకో దయచేసి, ఎవరన్నా కూడా మనం ఒక 100 రూపాయలు సంపాదించినామంటే ఒక్క రూపాయి దానం చేసే లక్షణాన్ని దయచేసి తల్లిదండ్రులు పెట్టుకుంటే అదే లక్షణాన్ని పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. ఎందుకంటే సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి మంది కాదు. ఉంది ఉంది డబ్బులన్నీ ఉంది ఓకే, కాకుండా పోతే ఏమన్నా మనిషి దగ్గర ఉంది అంటే నువ్వు తినిన బట్ట, తినిన భోజనము, వేసుకున్న బట్ట, పనుకున్న నిద్రకు మించి ఇంకేమీ లేదు. ఈ మనిషి జీవితంలో ఏమి మనం చాలంటామంటే ఒక్క భోజనమే అమ్మ కడుపు నిండింది చాలంటాం. ఇంకా ప్రతి ఒక్కటి మనకి కావాలా కావాలా అనేదే ఉంటుంది. దయచేసి మనకే ఇంత ఆశ ఉంటే మన పిల్లలు కూడా అలాగే ఆశ ఉంటుంది. ఏమంటారంటే రేపు పొద్దున్నే నువ్వు సంపాదించిందంతా మొత్తం ఏదన్నా సమస్య వచ్చి వాళ్ళు ఏదన్నా పోగొట్టేసి వాళ్ళు లాస్ట్కి ఏమీ లేదన్నప్పుడు మా నాన్న మాకేమీ లేదు చూడు, మమ్మల్ని యాడ నిలబెట్టిండావు, మాకేమీ లేకుండా చేసిండావు అని ఇంట్లో నీ తల్లిదండ్రులకి ఎదిరించి మాట్లాడే పరిస్థితి కూడా వస్తుంది. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఆలోచన చేయండి దయచేసి. దానికే నేను వాళ్ళు ఏమంటానంటే ప్రతి ఒక్క విషయంలో ఒక ఏమంటానంటే బాగా ఆలోచన చేయండి. ఇప్పుడు ఒక మొబైల్ పనిచేయాలంటే దానికి అన్నీ ఒకే రకం వైర్లు ఉండవు. ఒకటి పెద్ద వైర్ ఉంటుంది, ఒకటి చిన్న వైర్ ఉంటుంది, ఒకటి ఛార్జింగ్ కేబుల్ ఒకటి ఉంటుంది, ఒకటి పక్క స్పీకర్ ఉంటుంది, ఒక పక్క వాల్యూమ్ ఉంటుంది, ఒక పక్క ఆన్ ఉంటుంది, ఒక పక్క ఆఫ్ ఉంటుంది. దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయో మనిషికి కూడా ప్రతి శరీరంలో ప్రతి మనిషికి కూడా ఇవన్నీ అలవాటు చేయాల. ఇవన్నీ ఉంటేనే ఈ బాడీ పనిచేస్తుంది, ఇవన్నీ ఉంటేనే ఈ మైండ్ పనిచేస్తుంది, ఇవన్నీ ఉంటేనే ఒక అభిమానం ఉంటుంది, ఇవన్నీ ఉంటేనే ఒక అనురాగం, ఒక పద్ధతి ఉంటుంది. దానికోసం మీరేమంటారంటే దయచేసి పిల్లల్ని అన్ని రకాలుగా అభివృద్ధి చూపించండి. ఒక డబ్బు విషయంలోనే కాదు, ఒక బిజినెస్ పరంగానే కాదు నేను చెప్పేది, ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళు తెలుసుకోవాలా, ఒక సరైన మార్గంలో నడుచుకోవాలా. ఆఖరికి తల్లిదండ్రులు లేకోకుండా తను బతికి నలుగురిని బతికిచ్చే విధానాన్ని తను తీసుకొచ్చేంత మనము వాళ్ళకి ఒక పాఠం అనేది నేర్పించాలా, ఒక పద్ధతి అనేది నేర్పించాలా అనే దానికోసమే ఈ వీడియో. ఎందుకంటే సంపాదించి ఇస్తే ఇప్పుడు ఎట్లుంటుందంటే పరిస్థితి బాగా ఆలోచించండి. నువ్వు సంపాదించి నీ బిడ్డకి ఇస్తే నువ్వు వాడు పోయి ఖర్చు పెట్టుకొస్తాడు, బాగా ఎంజాయ్గా ఉంటాడు. అదే డబ్బులు ఎత్తుకొని పోయి అడుగు తినే వానికి ఇచ్చినా కూడా వాడు కూడా ఖర్చు పెట్టుకొని వస్తాడు. దానికి దీనికి తేడా ఏముంది? దయచేసి అర్థం చేసుకోండి. మన పిల్లలకి ఇచ్చినా కూడా అట్లే పోయి కట్ చేసుకొని వస్తారు. నువ్వు ఏడన్నా గుడ్ల దగ్గర ఉండే వాళ్ళకి ఇచ్చినా కూడా అట్లే కట్ చేసుకొస్తారు. మరి నువ్వు దాంట్లో ఏమి సాధించిండావు అనేది ఒకటి ఆలోచన చేయండి బాగా. ఇప్పుడు 1 లక్ష రూపాయలు నువ్వు కొడుకు ఇచ్చినావంటే, కూతురికి ఇచ్చినావంటే వాళ్ళు కట్ చేసుకొని వచ్చి నాన్న అయిపోయింది డబ్బులు అంటారు. అదే 1,00,000 రూపాయలు అడుగు తినే వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు కట్ చేసుకొని వచ్చి అయిపోయింది అంటారు. మరి నువ్వు సంపాదించిన దానికి విలువ ఎక్కడుంది? దయచేసి అర్థం చేసుకోండి. నేను చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తాను. దానికోసం నేను ఏం చెప్తానంటే ఒక కష్టము, ఒక సుఖము ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి. మానవ జన్మలో ఒక కుడి చెయ్యి, ఒక ఎడమ చెయ్యి, ఒక కుడి కన్ను, ఒక ఎడమ కన్ను అనేది ఎట్లుందో ప్రతి ప్రతి విషయంలో కూడా ఈ రెండు నేర్పాల. ఇది కష్టం నాన్న, ఇది సుఖం నాన్న, ఇది మంచిది నాన్న, ఇది చెడ్డది నాన్న, ఇది సరైన మార్గం నాన్న, నువ్వు ఎంతన్నా తిను, ఏమన్నా చేసుకో, కాకుండా పోతే ఒక పద్ధతి అంటూ ఉండాలి నాన్న. మన బంధువులతో మనం కలిసి ఉండాలి నాన్న, మన ఫ్రెండ్స్తో మనం కలిసి ఉండాలి నాన్న, మన సాంప్రదాయాలు మనకు ఉండాలి నాన్న, దయచేసి అని చెప్పేసి పిల్లోళ్ళకి మంచి మాటలతో మార్చుకోవాలి. నువ్వు బెదిరిచ్చేసి ఏ నువ్వు నా పని ఆ పని చేయకోకుండా పోతే నీకు ఆస్తి, నువ్వు నీకు దూరం పెడతాను, అట్లా చేస్తాను, ఇట్లా చేస్తాను అని మనం వ్యతిరేకంగా వాళ్ళు చేసి భయం పెట్టకపోయినా కూడా రేపొద్దునే తల్లిదండ్రులు కూడా వాడు కొట్టి రాపించుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు పరిస్థితులు అట్లున్నాయి పిల్లలు, దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం ఏమున్నా కూడా ఎవరున్నా కూడా ఒక ప్రేమతో సంపాదించచ్చు కానీ ఏదన్నా కూడా ఒక ఆ భయం పెట్టి కానీ నా కొడుకు అంటే నాకంటే నా కొడుకు, నేనంటే నా కొడుకు భయం పడతాడు, నా కూతురు భయం పడుతుంది, దయచేసి ఈ విషయాలు ఆలోచించేద్దండి. ఒక అభిమానంగానే వాళ్ళని మార్చల్లా, ఒక అనురాగంగా మార్చల్లా. అది ఎట్లుంటుందంటే నీ పొద్దు నీ చేత అవుతుందని నీ కొడుకు నువ్వు కొడతావు, రేపు పొద్దునే నా చేత అవుతుందని తను కూడా మనకు కొడితే ఏముంటుంది దాంట్లో వెనక ముందు కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే నేను చాలా మంది ఏమంటారంటే నా కొడుకు నేను నా మాట వినకపోతే నేను ఉదికేస్తాను అంటాడు. సరే, నీకు చేత అయ్యేంత వరకు నువ్వు ఉదుకుతావు, తను కూడా ఒక వయసు వచ్చినప్పుడు ఒక్కసారి నీకు నువ్వు వానికి 100 సార్లు కొట్టిండేది ఒకటే, వాడు ఒకసారి తండ్రి తల్లి పైన చేయతేది ఒకటి అయిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. దానికి పిల్లప్పటి నుంచే పిల్లలందరినీ ఒక మార్గాన నడిపించండి. దయచేసి మీరు ఎంతన్నా చదివించుకోండి, ఏం జాబులన్నా చేయించుకోండి, ఎక్కడన్నా పెట్టుకోండి, కాకుండా పోతే ప్రతి ఒక్కటి నేను చెప్తున్నాను కదా, సెల్లుకి ఎన్ని అవసరమో మనిషికి అన్ని అవసరమో అవన్నీ రూట్లలో కూడా పిల్లలకి తీసుకొని వెళ్ళాలనేది ఒక ఇది. ఎందుకంటే సంపాదించిండేది విషయం విడిచిపెట్టేసేయండి దయచేసి. వాడు సంపాదించుకోగలడు, వాడు తినగలడు, వాని భార్య బిడ్డలు పోషించుకోగలడు, రేపొద్దునే తల్లిదండ్రులకి ఏమన్నా కష్టం వస్తే వచ్చి చూడగలడు అనే అట్లా తయారు చేసుకోవాలా. కానీ మనం ఇచ్చిన దాంతో పిల్లలు బాగుంటారనే ఆ సబ్జెక్ట్ అది మంచిది కాదని నేను చెప్తాను దయచేసి. దానికి వాళ్ళు ఒక రూట్లో తీసుకురావాలి వాళ్ళందరినీ అనేది నాకు తెలిసిన ఒపీనియన్. ఏమో నాకు తెలిసిండేది నేను చెప్తున్నాను. లేదు మాది ఇట్లు కాదు ఇట్లు రూట్, నువ్వెవరు నాకు చెప్పేకంటే దయచేసి అది కూడా అంతగా ఆలోచన చేయొద్దండి. ఆటికి ఆ వీడియో స్టాప్ చేసుకోండి. చాలా చూస్తాను కాబట్టి నేను ప్రతి చోట నేను ఎందుకంటే నేను దాసప్పని చేశాను, ప్రతి చోట పోతాను. తల్లిదండ్రుని ఎంత గౌరవిస్తున్నారు, పని అయిపోయినాక ఎంత దీనిగా వదిలేస్తున్నారు. ఆఖరికి ఈ పొద్దు తల్లిదండ్రులు ఎవరికన్నా ఏమన్నా అయిపోయి ఒకరికి ఏదన్నా హెచ్చు తక్కువైపోయి మొయ్యాలంటే కూడా నలుగురు వస్తాడలేదు. దానికి కారణం ఏమంటే మన ప్రవర్తన, మన పిల్లల ప్రవర్తన బట్టే. మేమెందుకు మా చిన్న ఆయన అవుతాడు కానీ మా పెద్ద అవుతాడు కానీ మేము పోయి ఎందుకు ఎత్తాలా, మేము పోయి ఏమిటి చేయాలి, ఆ పొద్దు మా అమ్మ నాయన మా నాయనకి ఇట్లా అయినప్పుడు వాళ్ళు రాలేదని ఒక మనసులో పెట్టుకొని అట్లా చేంజ్ అయిపోతున్నారు.
దాని గురించి కొద్దిగా ఆలోచన చేయండి. దానికోసమే మనం ఎప్పుడన్నా ఒకరికి హెల్ప్ చేసిందామంటే మనకు ఒకరు వచ్చి హెల్ప్ చేస్తారు. నేను దానికే ప్రతి వీడియోలో నేను చెప్పేది ఒకే విషయమే, మనము అంటూ నువ్వు ఉన్నావంటే కనీసం ఒక నలుగురు మనిషిని సంపాదించుకునే దాంట్లో నువ్వు నలుగురిని ఎత్తేసినావంటే నిన్ను ఒకరు ఎత్తేసే వాళ్ళు ఉంటారు. దయచేసి దానికోసమే ఈ విషయం అంతా చెప్తా ఉండేది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ఒక సరైన మార్గంలో నడచండి. తెలిసిండే విషయాలు చెప్తున్నాను దయచేసి, ఎందుకంటే నా అనుభవంలో ఉండే విషయాలు తప్ప నేను ఊరికే ఊహించుకొని చెప్పేటివి ఏమి ఉండేలేదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, బిడ్డలను ఒక సరైన మార్గంలో నడిపించుకోండి. తల్లిదండ్రులు కూడా బిడ్లు కూడా తల్లిదండ్రులను అట్లే చూసుకోవాలనేది ఒక చిన్న ఆశ, అంతకంటే నాకేం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, ఒక సరైన మార్గంలో నడిపించండి. ఆ మహానుభావుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు అన్ని కుటుంబాలు చల్లగుండాలని నేను ఆశిస్తాను, కోరుకుంటాను మహానుభావంతో. జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద.